కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ పురాణం సుబ్రహ్మణ్యశర్మ గారు రాసిన ఇల్లాలి ముచ్చట్ల నుండి పుస్తకాలు పరధ్యాస. ఏమిటండి వెతుకుతున్నారు? మీ పుస్తకాలు కానీ మీ కాగితాలు కానీ ముట్టుకుంటే ఒట్టు. ఒక చోట పెట్టి ఇంకో చోట వెతుకుతారు. అయినా ఇంటి నిండా ఆ దిక్కుమాలిన పుస్తకాలు ఒకటమ్మా, అలమార్లన్నీ నిండిపోతున్నాయి. బళ్ళ మీద, గూళ్ళ మీద, కిటికీలోను, పక్కల మీద, నా నెత్తి మీద, ఎక్కడ పడితే అక్కడ పుస్తకాలు. ముఖ్యమైన కాగితాలు, ఉత్తరాలు చదువుతూ ఏదో ఒక పుస్తకంలో పెట్టేసి మర్చిపోతారు. కనపడకపోతే నా మీద ఎగిరిపోతారు. ఆడదానికి బద్ధకము, మగవాడికి పరధ్యాస పనికిరాదమ్మా. నేను మీ బల్లా కెలికేశానంటున్నారా? మీ పెన్ను, తాళం చెవులు, కళ్ళజోడు కనపడటం లేదా? పిల్లలున్న ఇల్లు ఎక్కడ వస్తువు అక్కడ ఎలా ఉంటుంది చెప్పండి? మీ కలంతో రాయొద్దని ఎన్ని మాటలు చెప్పాననుకున్నారు? అయినా వాళ్ళ పెన్నులు కనిపించకపోతే బల్ల మీద ఎదురుగా ఉంది కదా అని మీ పెన్ను రాము రామ బళ్ళోకి పట్టుకుపోతారు. నాన్నగారి వస్తువులు ముట్టుకోకూడదు అనే జ్ఞానం వాళ్ళకి ఎప్పుడొస్తుందో. అదిగో కళ్ళజోడు ఇక్కడ పెట్టారు, అక్కడ వెతుకుతున్నారు. ఈ పుస్తకాల మధ్య పడిపోయింది. అవతల కుంపట్లో చారు మరిగిపోతుంది. క్యారియర్ సర్దాలి. పనిపిల్లని పంపించి స్కూల్లో మర్చిపోయాడేమో బాబు పలకను వెతికించాలి. రోజుకో పలక. ఆ బూట్లు పాలిష్ చేయాలి. సాక్సులు ఉతికినవి వెతికి తీయాలి. మీకు కూడా అన్నీ చేతికి అందేయడానికి నాకు తీరికెక్కడుంటుంది చెప్పండి? అన్ని విషయాలు ఒకే మాట ఎందుకు ఆలోచిస్తారు? ఆ చేతులు తిప్పుకుంటూ ఆ పచారులేమిటండి? మీలో మీరు మాట్లాడుకుంటూ మీలో మీరు నవ్వుకుంటూ ఉంటారు. బయట కూడా ఇలాగే ఉంటారా? ఆ పుస్తకాలన్నీ చదివి ఇలా తయారవుతున్నారు. మిమ్మల్ని చూస్తుంటే ఏమిటో ఒక్కొక్కప్పుడు నాకు భయంగా ఉంటుందండి. ఆ చేతిలో పుస్తకం ఇలా ఇచ్చి ఓ మారు అలా బజార్కి వెళ్ళొస్తారా? పంచదార అయిపోయింది. నిన్న రాత్రి పచ్చడి మెతుకులు తిన్నాం. ఈ పూటైనా కూరలు తెస్తారా? వంకాయలు ఏరడం మీకు తెలీదు. అరటికాయలు బంగాళదుంపలు పట్టుకురండి. గోంగూర వద్దు, మిరపకాయలు నూనె మింగేస్తుంది. పచ్చిమిరపకాయలు, అల్లం, ఉల్లిపాయలు మర్చిపోకండి. మీరు పరధ్యాసగా అటు ఇటు చూస్తూ ఉంటే కేజీకి అర కేజీయే తూస్తారు. బాబ్బాబు పుణ్యం ఉంటుంది, రాసుకోవడానికి కూర్చోకండి. వారానికి రెండుసార్లైనా బజారుకెళ్ళి ఏవో ఒకటి తెచ్చి నా మొహాన తగలేకపోతే ఏం పెట్టి వండుతాను? కాళ్ళు చేతులు పెట్టి వండాలి. నా కర్మ. బతిమాలినా నయాన చెప్పినా మొత్తుకున్నా వినరు కదా. అప్పుడే బట్టలు వేసుకున్నారు. ఎక్కడికి? మీటింగ్కా? అయితే నేను ఇంతసేపటి నుంచి చదివిన చదువు అంతా గాల్లో కలిసిపోయింది. ఆ డబ్బులు అక్కడ పెట్టండి, నేనే వీధిలో పడతాను తగుదనమ్మా అంటూ. ఇంకా స్నానం చేయాలి, తల దువ్వుకోవాలి, బట్ట కట్టుకొని బొట్టు కాటుకా పెట్టుకొని ఆ తెవిలి వెళ్ళాలంటే చాలా సమయం పడుతుంది. ఇల్లు పనిపిల్లకు అప్పచెప్పి వెళితే దానికి ఏ క్షణాన ఏ బుద్ధి పుడుతుందో, ఏమైనా ఎత్తుకుపోతే, ఒక్క నేతి గరిటిపోతే మళ్ళీ కొనుక్కోలేమాయే.
అయ్యో వెళ్ళిపోయారు. నేను ఇలా వాగుతుంటే వాక్కుంటే వాక్కుంటుంది, దాని వాగుడు మనకేం లక్ష్యం అని నా మొహాన కొట్టినట్టు వెళ్ళిపోయారా? అవునులేండి, నన్ను కట్టుకున్నారు. ఈ సంసారం అంతా నా వల్ల పెరిగిన సంసారమే కదా. మీరు మహారాజులు. దిక్కుమాలిన జన్మ. ఏం జన్మమ్మా ఈ ఆడజన్మ? ఒక సినిమాకి వెళ్ళాలంటే దీనికి ముక్కు తుడవాలి, దానికి మూతి తుడవాలి, వాడికి నీళ్లు పోయాలి. ఈ మూకనంతా సవరించి లాగులు చొక్కాలు కట్టి సిద్ధం చేస్తే ఆయన ఇంతమందిని వెంటేసుకుని వీధిలోకి వెళ్ళడానికి సిగ్గుపడిపోతారు. ఆ సంగతి చెప్పలేక పది రూపాయలు ఇస్తాను, మీరంతా వెళ్ళిరండి, ఆ తెలుగు సినిమాలు నాకు బోరు కొట్టేస్తాయి అంటూ తప్పించుకుంటారు. రిక్షా కూడా బేరం ఆడనివ్వరు. అడిగిందంతా ఇచ్చేయాల్సిందే. అంచేత ఈ ఇల్లు నాకు రాసి పెట్టి ఉంది. ఈ సంసారం నా పీకకు ఉరితాడు. నన్ను ఎన్ని రకాలుగా ఏడిపించాలో అన్ని రకాలుగా మీ ఇష్టం వచ్చినట్టుగా ఏడిపించండి. డ్రస్సు వేసుకొని జోళ్ళు టకటకలాడించుకుంటూ మాటామంతి లేకుండా వెళ్ళిపోయారు కదూ. ఇంట్లో ఉన్నంతసేపు చిరాకు పడిపోతూ ఉంటారు. నా మొహం చూసే అనుకుంటాను, అయ్యో నా మతి మండిపోను, ఏది చంటిపిల్ల ఎక్కడా? ఇప్పటిదాకా ఇక్కడే ఆడుకుంటున్నదే, ఏది? నా చిన్ని చిన్ని కాసులు, నా వజ్రమాణిక్యాలు, నా వరాల దివ్వె, నా అపరంజి బొమ్మ ఎక్కడ దాక్కున్నావు? ఓ సినీ, మంచం కింద ఏం చేస్తున్నావే? రమ్మ దా లాలపోస్తాను, బూడిద బుస్సమ్మలా ఉన్నావు. ఎందుకే ఆ బోసినవ్వులు? అక్క అన్నయ్యల పుస్తకాలన్నీ చింపుతున్నావా మూల కూర్చుని? వాళ్ళొచ్చి ఏడుస్తారే. టైం ఎంతైంది చెప్పమా? రేడియో కట్టేశారే. వాళ్ళకి ఇళ్ళు వాకిళ్ళు ఉండవు. ఆ రేడియో ముందు అరుస్తూ కూర్చుంటే ఇంట్లో ఇళ్ళల్లో ఏమైపోతారు? నాలాగే తిట్టుకుంటూ తిమ్ముకుంటూ దిక్కుమాలిన జీవితాలు. ఆడబతికే మధురం అన్నట్టేవాడు. ఈ పిల్లలు, ఈ మొగుడు, ఈ సంసారం నా చుట్టూ ఇలా చక్రంలా తిరుగుతుందే, మరి నేను లేకపోతే? అయ్యో నా మతి మండ, టిఫిన్ చేసి పెట్టడం మర్చిపోయాను. పాపం తినకుండా వెళ్ళిపోయారు. కడుపులో పేగులు అరుస్తాయి కాబోలు. దిక్కుమాలిందాన్ని. అయితే గుమ్మటల్లా ఇంట్లో కూర్చునేదాన్ని, నాకెందుకు? నాకు అక్కర్లేదులే టిఫిను. కథా ప్రపంచంలోని శ్రోతలు పురాణం సుబ్రహ్మణ్యశర్మ గారు రాసిన ఇల్లాలి ముచ్చట్ల నుండి పుస్తకాలు పరధ్యాస ముచ్చట విన్నారు. మరొక మంచి ముచ్చటతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.